గైస్, నిన్న మ్యాచ్ తెలుగు టైటాన్స్ ఓడిపోవడంతో ఇప్పుడు పాయింట్స్ టేబుల్ మొత్తం ఓపెన్ అప్ అయిపోయింది. అండ్ థర్డ్ ప్లేస్ నుంచి సిక్స్త్ ప్లేస్ లో ఉన్న టీమ్స్ అన్ని ఈక్వల్ పాయింట్స్ తో ఉన్నాయి. తెలుగు టైటాన్స్, బెంగళూరు బుల్స్, యూబంబా, హర్యానా స్టీలర్స్ ఇలాగా థర్డ్ నుంచి సిక్స్త్ పొజిషన్ లో ఉన్న టీమ్స్ అన్ని సేమ్ పాయింట్స్ తో పాయింట్స్ టేబుల్ లో కొనసాగుతున్నాయి. Next three matches Puneri Paltans, Gujarat Giants, Haryana Steelers తో ఉన్నాయి. నెక్స్ట్ త్రీ మ్యాచెస్ లో త్రీ మ్యాచెస్ విన్ అయితే ఈజీగా టాప్ ఫోర్ లో క్వాలిఫై అవ్వచ్చు. ఇన్ కేస్ ఒక టూ విన్ అయ్యి పాయింట్స్ డిఫరెన్స్ ద్వారా వెళ్లే అవకాశం ఉంటుంది. But three out of three win అయితే సేఫ్ గా థర్డ్ ప్లేస్ లో ప్లే ఆఫ్స్ కి వెళ్లే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ త్రీ మ్యాచెస్ లో త్రీ మ్యాచెస్ విన్ అవ్వడానికి కీన్ చేయాలి. అండ్ టాప్ ఎయిట్ కి అయితే ఆల్మోస్ట్ క్వాలిఫై అయిపోయినట్టే. బట్ వన్ మ్యాచ్ విన్ అయితే అఫీషియల్ గా కన్ఫర్మ్ అవుతుంది. బట్ టాప్ ఎయిట్ కంటే ముఖ్యంగా టాప్ ఫోర్ కోసమే ఎక్కువగా ట్రై చేయాలి. ఎందుకంటే టాప్ ఫోర్ నుంచి ఫైనల్ వెళ్ళడం చాలా సింపుల్ టాస్క్. వేరాజ్ టాప్ ఎయిట్ నుంచి క్వాలిఫై అయ్యి ఫైనల్స్ వెళ్ళడానికి ఏకంగా ఫోర్ మ్యాచెస్ కంటిన్యూస్ గా విన్ అవ్వాలి. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే టాప్ ఫోర్ లో క్వాలిఫై అయితే తెలుగు టైటాన్స్ ఈజీగా ఫైనల్ కి చేరుకోవచ్చు. ఇది గైస్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని పీకేఎల్ అప్డేట్స్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.